మరి నేటి నుంచే టెట్ దరఖాస్తులు ఈ నెల ముప్పై వరకు, అంటే ఏప్రిల్ ముప్పై వరకు కూడా టెట్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు ఒక పేపర్ అయితేనేమో ఏడు వందల యాభై రూపాయలు, రెండు పేపర్లు అయితే వెయ్యి రూపాయలు. సో ప్రధానంగా ఇంతకంటే ముందు టెట్ అప్పుడు వాళ్ళకి ఏంటంటే జీరో ఫీజుతో టెట్ తీసుకునేది. ఈసారి ఫీజు అనేది కంపల్సరీ చెల్లించాల్సి ఉంటుంది. ఒక పేపర్కి ఏడు వందల యాభై రూపాయలు, రెండు పేపర్లకు వెయ్యి రూపాయలు. సో ప్రధానంగా ఈసారి స్కూ దానికి సంబంధించినటువంటి సైట్ కూడా కొంత మార్పులు చేశారు. స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ గవర్నమెంట్ వెబ్సైట్లో మాత్రమే ఈ యొక్క దరఖాస్తు చేసుకోవచ్చు. టీజీ టెట్ అని కొడితే మీకు ఓపెన్ కాదు. స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ గవర్నమెంట్ కొడితే ఆ వెబ్సైట్లో మీరు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకేమైనా ఇక్కడ మీకు టెక్నికల్ ఇష్యూ ఉన్నా కూడా ఈ నెంబర్స్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు మీరు ఫోన్ చేసి తెలుసుకోగలరు. సో మొత్తం మీద జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై దాకా ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం ఉంది. ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఇలాంటి అప్డేట్స్ కోసం please subscribe channel and share and share friends.